ఏంటి బాబు చదువుకోలేదా నువ్వు? ఫార్మింగ్ చేస్తున్నావు?
చదువుకున్నాక డిగ్రీ వరకు చదువుకున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే జాబ్ చేస్తున్నా ప్రజెంట్.
ఏం జాబ్ చేస్తున్నావు?
వీడియో ఎడిటింగ్ చేస్తున్నా హైదరాబాద్.
ఎక్కడ? అవునా? మరి ఇక్కడ ఫార్మింగ్ కూడా ఎలా?
అప్పుడప్పుడు ఇంటికి వచ్చి ఫార్మింగ్ కూడా చేస్తూ ఉంటా.
మీ పేరేంటి?
సతీష్ అక్క నా పేరు.
ఏం చదువుకున్నావు బాబు నువ్వు?
ఆ డిగ్రీ అయిపోయింది.
ఎక్కడ?
యాడికి అక్క, యాడికి.
ఏం పని చేస్తున్నారు ఇప్పుడు మీరు? అది ఎందుకు మందు అలా చల్లుతున్నారు? చాలా మంది మందు అనేది ఇత్తుతారు కదా.
మందు ఎత్తుతారు. కాకపోతే ఒకసారి మనకి ఇక్కడ నాలుగు ఎకరాలు పెట్టాను అనమాట.
హ్మ్.
రెండు ఎకరాలు అయితే ఎద్దులతో ఎత్తాం మామూలుగా.
హ్మ్.
ఒక రెండు ఎకరాలు చల్లితే ఎట్టుంటుంది అని చెప్పి ట్రై చేస్తున్నాం ఈసారి.
ఓహ్! అంటే వెరైటీగా ట్రై చేయాలి ట్రైనింగ్.
కొత్తగా ఒకసారి ట్రై చేద్దాం ఎట్టుంటుంది అని చెప్పి ట్రై చేస్తున్నాం అనమాట.
అవునా? హ్మ్. ఎప్పుడు మీరు పత్తే పెడతారా?
పత్తి అనేది అండి రకరకాల పంటలు వేస్తూ ఉంటాం.
హ్మ్. ఇప్పుడు ఇదంతా వర్షాధార పంటనా? లేకపోతే వాటర్ పెట్టి పండిస్తున్నారా?
ఇదంతా వర్షానికే పండుతుందండి, వాటర్ అయితే లేవు మనకు.
మరి కానీ చూడ్డానికి వర్షాధార పంటలాగా కనిపిదు. మామూలుగా తోటకి నీళ్లు పెట్టి పండిస్తారు కదా! అలా కనిపిస్తుంది.
అవునండి, అంటే భూమిని బట్టి కూడా ఉంటుంది. కొంచెం నల్లరేగడి అనమాట. నీళ్ళు కొంచెం వర్షం బాగా పండితే బాగానే ఉంటుందండి, ఏ పంట అయినా బాగానే ఉంటుంది.
హ్మ్. అంటే ఎక్కువగా ఈ పత్తి పంటనేనా? లేకపోతే వేరే పంటలు పండిస్తారా?
వేరే పంట కూడా పండిస్తామండి. మొక్క
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఫార్మింగ్ చేస్తున్నారు?
టెన్ ఇయర్స్ అవుతుంది, అప్పటి నుంచి వస్తున్నాను, చిన్నప్పటి నుంచి.
మీకు ఎన్ని ఇయర్స్ ఉంటాయి ఇప్పుడు?
ట్వంటీ టూ అక్క.
ట్వంటీ టూ ఇయర్స్ అంటే మీరు ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ నుంచే ఫార్మింగ్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారా?
అవును అవునవును.
ఎకరాకి పత్తి ఎన్ ఎంత వస్తుంది? ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఎకరాకి వచ్చేసి అంటే ఫస్ట్ భూములు బట్టి ఉంటుంది అండి. ఆ తర్వాత తోటల కట్ట అనేది ఒకటి ఉంటుంది. తోటకట్ట భాగం అయితే మనకి ఎంత వస్తుంది, ఎకరాకి పది క్వింటాల నుంచి పన్నెండు క్వింటాల వరకు రావచ్చు.
హ్మ్. ఇప్పుడు మీరు ఈ పొలంలో ఎన్ని క్వింటాలు పండిస్తారు?
అదే మన ఈ పొలంలో రావచ్చండి మనకి కరెక్ట్ వర్షాలు కరెక్ట్ టైంకి పడితే ఎనిమిది క్వింటాలు అవుతుంది, ఎనిమిది ఏడు అట్లా ఎకరాకు.
హ్మ్. పత్తి విత్తనాలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
పత్తి విత్తనాలు మాకు దగ్గరలో టౌన్ ఉందండి, రాయల చెరువు అని, అక్కడి నుంచి తీసుకొని వస్తాం గృహమార్లో.
ఆ! అవునా? ఇప్పుడు మీరు ఈ పత్తి పంట పెట్టినారు కదా! ఇవి ఏ రకం పత్తి విత్తనాలు పెట్టినారు? చూడ్డానికి చాలా పూతలు ఎక్కువగా వచ్చాయి. కాయ కూడా బాగానే ఉంది. తోటకట్టులాగా కనిపిస్తుంది.
ఈ పత్తి కనపడుతుంది కదండి, ఇది బాగుండడానికి కారణం ఏంటంటే మేము నందిని పెట్టామన్నమాట. నందిని పత్తి విత్తనాలు చాలా బాగుంటాయని చెప్పారు.
హ్మ్.
సరే అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని పెట్టేసాం అనమాట.
అంటే మీకు ఇప్పుడు ఎంత దిగుబడి వస్తుందని మీరు అంచనా వేయగలుగుతున్నారు ఈ పత్తి పంటను చూసి?
ఈ పత్తి పంటను చూసి నా అంచనా ప్రకారం అయితే మామూలుగా చేతికి వచ్చేంత వరకు చెప్పలేమండి. నేను గెస్ చేస్తున్నది అయితే ఒక ఏడు ఎక ఏడు ఎకరాకి ఏడు క్వింటాలు అవుతుంది. నాకు తెలిసి ఎకరాకి ఏడు క్వింటాలు అవుతుంది.
ఇప్పుడు ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు పత్తి విత్తనాలు పడతాయండి ఇప్పుడు?
మామూలుగా పత్తి విత్తనాలు పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఒడుపుగా పెట్టుకుంటారు. మనమైతే ఎకరాకి అయితే ఇప్పుడు మన ఇది ఉంది కదండి, మనం ఈ పంట అయితే మనం ఎకరాకి మూడు అయితే వాడామన్నమాట.
ఆ!
ఎకరాకి మూడు ప్యాకెట్లు,
పత్తి విత్తనాలు పెట్టడానికి కూలి మనుషులు ఎంతమంది పట్టినారు?
ఎకరాకి ఇద్దరు చొప్పున నాలుగు ఎకరాలు కలిసి ఎనిమిది మంది అయ్యారండి.
వాళ్ళ కూలి ఎంతుంటుంది?
ఒక్కొక్కరికి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలండి.
మీ ఊరు పేరేంటి?
దయ్యాల మడుగు అండి.
అవును. దైవాల మడుగు కదా! అదేంటి వెరైటీగా ఉంది ఊరి పేరు? ద అవునా?
మా ఊరికి ఒక ఆ ఊరు పేరు రావ ఆ పేరు రావడానికి ఒక స్టోరీ ఉందండి.
అవునా?